Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే వర్షం అయితే పడుతుంది కదా, సో అందుకనే మా మమ్మీని అయితే వేడి వేడిగా ఏమన్నా స్నాక్స్ అయితే ఏమన్నా. హనీ హాయ్ చెప్పు.
Hi friends.
ఇప్పుడైతే మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం పోయి. కిచెన్ రూమ్లో అవుతుంది. మమ్మీ ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు?
వీడియో తీస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. ఈ రోజైతే మా పిల్లలకైతే వేడిగా వేడి వేడిగా ఏమన్నా కావాలట స్నాక్స్ కోసం అయితే.
స్నాక్స్ కావాలని చెప్పిన.
ఇక అందుకే నేనైతే ఇప్పుడు వీళ్ళకు bread omelette వేద్దాం అనేసి అయితే చేస్తున్నా.
నేనే వేస్తా ఎక్కువ శాతం అయితే bread omelette. మా మమ్మీకి నేనే చెప్పిన ఆ రెసిపీ అయితే.
అబ్బా
అవును, మళ్ళా ఒకసారి నేను వేసుకొని తిన్నా.
ఒకసారి అయితే యూట్యూబ్లో చూసి
ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే ఎగ్ ఎగ్ ఆమ్లెట్కి కావాల్సిన అన్నీ అయితే కలుపుకుంటుంది.
ఎగ్ ఆమ్లెటా? Bread omelette
సరే సరే, bread omelette egg omelette అంటున్నా, సారీ. దీంతో మిక్స్ చేయాలా?
సేమ్ మన ఆమ్లెట్కి ఎట్లా కలుపుకుంటారో అట్లా కలుపుకుంటున్నా నేనైతే నా స్టైల్లో నేను.
మిక్స్ చేస్తుంది ఇప్పుడైతే నేను. చూడు, ఓకేనా? ఇప్పుడు వేసేయాలా?
ఆగు,
స్టవ్ ఆన్ చేస్తా ఫస్ట్. ఇది
కింద ఉంది
ఇలా ఇప్పుడు ఏం చేయాలి? ఆయిలా?
ఆయిల్ వేయాలి. నేను వేస్తా పట్టు.
నేను వేస్తా, ప్లీజ్ ప్లీజ్. ఆయిల్ ఎక్కువ అయింది.
ఇది ఇగో వేసినట్టుగా ఆయిల్ ఎట్లా పోసిందో మామూలు అయితే. చిన్నవి పెట్టు గ్యాస్.
నెక్స్ట్
ఇది మంచిగా మిక్స్ చేయవు, ఎంత మిర్చి అంత కలవాలి. వేస్తున్నా అమ్ములు.
ఇప్పుడు దీన్ని ఇట్లా తీసుకొని
ఇంతమందికి వేసినావు కదా అమ్ములు, చేసినావు.
దీన్ని ఇట్లా వేసుకోవాలి. దీంట్లో ఇట్లా అద్దుకోవాలి. ఇట్లా అద్దుకున్నాక
మీకు ఎవ్వరికి రాదండి ఫ్రెండ్స్ ఎగ్ ఆమ్లెట్ వేయడం. ఇప్పుడు అమ్ములు నేర్పిస్తుంది మీకు, కలుపుకోవాలి వేసుకోవాలి అనేసి. ఆగు ఆగు, వేడి కావద్దా? ఇప్పుడే మరలేకొద్దు, బయట పెట్టది.
ఇదా ఏ ఇట్లా అనాలమ్మమ్మ.
ఆగుమమ్మ, కాలాలే మమ్మ, కొంచెం కావాలంటే దానికి ఏమంటుకుంది ఇట్లా పైనుంచి మళ్ళీ ఇట్లా వేసుకోవాలి మంచిగా.
ఏ నాకు వచ్చినట్టే ఇస్తున్నాయి.
ఆగాగు, నేను చెప్తున్నా నీకు ఇట్లా వేసుకో అనేసి. నీకు వచ్చిన లే, నేను వేస్తలే. కొంచెం వేడైన తర్వాత మరలేదాన్ని ఇక.
ఏ నేను ఒకసారి మరలేద్దాం, మరలే చూద్దాం ఎట్లా ఉంటుందో. అబ్బో ఇది పోతలేదు.
మళ్ళీ గట్లేస్తారా రా? అబ్బా వంటలు చేస్తుందట ఇంక అమ్ములు.
ఈ వా ఇంత బాగా ఫ్రై అయింది చూసిరా. మళ్ళీ నా చేతటి చేసి అట్లుంటుంది,
ఏంది ఏంటిది?
నా చేతటి చేసి అట్లుంటుంది.
ఆ
అవును, నా చేతి వంటలు ఇంత బాగా అవుతాయి తెలుసా. మళ్ళీ టమాటా కర్రీ.
ఎందుకైతే తెలుసా?
ఏ మమ్మీ నువ్వు నువ్వు గుర్తు చేయక, అందుకే నేను వంట చేయ అని చెప్తా.
అవును టమాటా కర్రీ అయితే బాగా చేసింది. ఆ గదేం చూసుడు మరి?
ఫ్రై అయింది లేదు చూస్తున్నా. ఒక ప్లేట్ తీసుకో మమ్మీ, ఇంకో ప్లేట్ తీసుకో. Bread omelette ready.
వేడి వేడి బ్రెడ్ ఆమ్లెట్ రెడీ.
ఇప్పుడు ఇంకోటి వేస్తానన్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా అమ్మ అయితే వేస్తుంది. నేను రెండు వేసిన.
రీల్స్ సౌండ్ వస్తుంది, చిన్న రీల్స్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తుందా ఏంది?
ఒకసారి నేను పోయి అయితే చూపిస్తా, ఓకేనా? నువ్వు ఇక్కడైతే ఆమ్లెట్ అయ్యి. ఫ్రెండ్స్ చూడండి, మరి మా హనీ అంజలి డాన్స్ చేస్తారు.
గదే స్కూల్ పోక ఇంటికాడ ఉండి ఇవాళ స్కూల్ పోయినావా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు స్కూల్కే వాళ్ళు డుమ్మా కొట్టింది, టీవీ పెట్టుకొని డ్యాన్స్ అయితే చేస్తుంది.
మమ్మ అయిపోయిందా?
అయిపోయింది bread omelette ready.
Bread omelette ready.
అని తిందా
సూపర్. దీంట్లో సాస్ అద్దుకుని తింటే బాగుంటాయి, కానీ సాస్ లేదు, ఏం చేద్దాం.
అని ఎట్లుంది?
బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే కామెంట్స్ అయితే చదువుతున్నాం.
కామెంట్స్ చదవండి అక్క అయితే రిప్లై ఇస్తారు కదా, అందుకోసమే జ్యువెలరీ కలెక్షన్కి వచ్చిన కామెంట్స్ అయితే అవుతున్నా. ఇప్పుడైతే first comment Harsha Nishi, hi Ammulu, my name is Varshita, Harshita say hi అంట. హాయ్ అశ్విత వర్షిత, Varshita Harshita.
అశ్విత వర్షిత కాదమ్మా.
Hi Harshita Varshita.
Hi Harshita Varshita,
Next Poreddy Jyothi, hi Manasa Ammulu honey jewellery super అంట. Thank you అత్తమ్మ. Siri Koyalakonda super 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 Ammulu honey అంట. Thank you.
thank you. గట్టిగా అది
Indian one two one two something, hi Ammulu and honey nice అంట. Thank you. Ballem Narasimha Narasimha, మానసక్క మీద ప్రాంక్ చేయండి please, fast videos please please అంట.
ఏం ప్రాంక్ చేయాలో అర్థం అవుతలేదు అసలు.
ఆ, మీరే చెప్పండి ఏ ప్రాంక్ చేయాలో, మేము చేస్తాం.
Crazy Nandini, hi Ammulu, Honey aunty super jewellery Ammulu prank video please Ammulu అంట.
Prank.
Sirisha Sirish Siri Siri Sirisha, hi Ammulu, Honey aunty biryani challenge చేయండి ప్లీజ్ అంట. ఒక రోజు అయితే బిర్యానీ ఛాలెంజ్ చేస్తాము. User something, super Ammulu sister, your village name please please, my name is Komali, village name please అంట. ఏమైతే రెండు మూడు వీడియోలకైతే కామెంట్ చేసింది. Hi Komali.
Hi Komali.
Korangi Chaitu, hi Ammulu, Honey aunty uncle అంట. హాయ్.
హాయ్.
విజయలక్ష్మి ఏమనుంది, say hi Ammulu, Honey, I am Varsha. Hi Varsha.
Hi Varsha.
Hi Varsha.
Next V S sisters అంట. హాయ్ అక్క, please tell hi for me please, my name is Sudiksha అంట. Hi Sudiksha.
Hi Sudiksha.
Hi Sudiksha.
Okay friends, ఇది ఇక మా వీడియో. పిల్లలకైతే చెప్పండి, నన్ను చూస్తారండి.
ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక
జ్యువెలరీ కలెక్షన్ వచ్చిన వీడియోస్, పిల్లల కోసం చిన్న స్నాక్స్ చేసిన ఇది మా వీడియో. ఇంకా
మా వీడియో కనుక మీకు
నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టు- గంట కొట్టు మాత్రం మర్చిపోకండి. బాయ్.